మీకు తెలుసా? సామాజిక న్యాయ మహాశిల్ప విశేషాలు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం. విజయవాడలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున గౌరవ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించారు. ఈ విగ్రహం ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహం. ఎనభై ఒక్క అడుగుల ఎత్తులో నిర్మించిన కాంక్రీట్ పీఠంపై నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ ప్రతిమను అత్యాధునిక పద్ధతుల్లో నిర్మించి ప్రతిష్ఠించారు. విగ్రహం తయారీకి నూట పన్నెండు మెట్రిక్ టన్నుల కంచు, మూడు వందల యాభై రెండు మెట్రిక్ టన్నుల స్టీల్ను వినియోగించారు. విగ్రహం కింది భాగంలో మొదటి, రెండవ అంతస్తులలో మ్యూజియం, గ్రంథాలయం, amphitheatre, doctor B R Ambedkar experience centre మొదలైనవి ఏర్పాటు చేశారు. ఇది విజయవాడకి ఎంతో పేరు తెచ్చినటువంటి విగ్రహంగా ఈ మధ్యకాలంలో పేరు పొందింది.